వామపక్ష తీవ్రవాద అంతమే లక్ష్యంగా కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో కీలక సమావేశం జరిగింది. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో పలు రాష్ట్రాల సీఎంలు హాజరయ్యారు. మావోయిస్టు తీవ్రవాదం తుది దశకు చేరిందని, 2026 నాటికి నక్సలిజం నిర్మూలన ధ్యేయంగా పెట్టుకున్నామన్నారు. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలపై దృష్టి పెట్టామన్నారు. వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనే క్రమంలో ప్రతి ఏటా ఆయా రాష్ట్రాలతో కేంద్ర హోంశాఖ ప్రత్యేకంగా సమావేశమవుతోంది. దేశంలో నక్సలిజం, నక్సలైట్లు లేకుండా చేసేందుకు కావాల్సిన లక్ష్యాన్ని ఫిక్స్ చేయడమే కాకుండా కేంద్రం రాష్ట్రాల సహకారంతో నక్సలైట్లను ఏరేస్తోంది. అందులో భాగంగానే మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇవాళ కీలక సమావేశం నిర్వహించారు. ఢిల్లీ విజ్ఞాన్ భవన్లో జరుగుతున్న సమావేశానికి బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కాగా ఏపీ నుంచి హోంమంత్రి అనిత, సీఎస్, డీజీపీ హాజరయ్యారు. ఈ కీలక సమీక్షలో డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నతాధికారులు, సిఆర్పీఎఫ్, ఐటీబీపీ, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీ వంటి కేంద్ర బలగాల అధిపతులు, ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ తదితరులు పాల్గొన్నారు. గత ఏడాది అక్టోబర్ 6న నిర్వహించిన సమావేశంలో మార్చి 2026 నాటికి దేశంలో వామపక్ష తీవ్రవాదాన్ని పూర్తిగా రూపుమాపాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. తాజాగా ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ గురించి ఈ భేటీలో కీలక చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుత లెక్కల ప్రకారం 2010తో పోలిస్తే మావోయిస్టు హింస 72% తగ్గినట్లు కేంద్రం లెక్కలు చెబుతోంది. మావోయిస్టుల హింస కారణంగా చనిపోయిన వారి సంఖ్య కూడా 86% తగ్గిందని కేంద్రం చెబుతోంది. ఏడాది ఇప్పటి వరకు 723 మంది మావోయిస్టులు లొంగిపోగా పోలీసులు, భద్రతా బలగాలు చేపట్టిన స్పెషల్ ఆపరేషన్లో 202 మంది మావోయిస్టులు చనిపోయారు. దాంతోపాటు 812 మంది అరెస్ట్ అయ్యారు. మరోవైపు వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు ప్రభావిత జిల్లాల సంఖ్య సైతం 38కి తగ్గినట్లు కేంద్రం ప్రకటించింది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో 14,400 కిలోమీటర్ల పొడవైన రోడ్లతో పాటు 6,000 మొబైల్ టవర్ల నిర్మాణం చేపట్టినట్టు కేంద్ర ప్రభుత్వ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి అడవుల్లో దాక్కున్న, భూగర్భంలో దాక్కున్న నక్సలైట్ల ఏరివేతపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కేంద్రం.
हमें बहुत बड़ी सफलता मिली। फोर्टिफाइड पुलिस स्टेशन और इसके माध्यम से सिक्योरिटी वैक्यूम को खत्म करना, स्टेट इंटेलिजेंस की शाखाओं को सुदृढ़ करना, राज्य के विशेष बलों ने भी बहुत अच्छा परफॉर्मेंस सभी राज्यों में बताया है और हेलीकॉप्टर के प्रावधान से हमने हमारे जवानों की शहीदगी की संख्या को भी बहुत कम किया है। आज पहले जो 19 से पहले 2 हेलीकॉप्टर जवानों की सेवा में थे, आज 12 हेलीकॉप्टर 6 बीएसएफ के और 6 एयरफोर्स के जवानों को बचाने के लिए तैनात है। इनको मदद भेजने के लिए भी तैयार है।
मैं जब छत्तीसगढ़ नई सरकार बनने के बाद 21 जनवरी को गया था, तब काफी डिटेल प्लानिंग छत्तीसगढ़ सरकार और भारत सरकार के मिलकर किया था। और 24-25 अगस्त को भी मैं गया, उस वक्त छत्तीसगढ़ और सटे हुए 6 जिलों के सभी मुख्य सचिव और डीजीपी के साथ मीटिंग की थी और 2 दिन तक विकास और नक्सली ऑपरेशन दोनों की दृष्टि से एक डिटेल रणनीति का हमने चॉकआउट करने का काम किया था। आज मैं फिर से एक बार छत्तीसगढ़ के मुख्यमंत्री, गृहमंत्री, उनके डीजीपी, उनकी पूरी टीम को हृदय से बधाई देना चाहता हूं, क्योंकि जनवरी से अब तक लगभग 194 नक्सली छत्तीसगढ़ में सुरक्षा बलों के साथ मुठभेड़ में मारे गए हैं, 801 गिरफ्तार हुए हैं और 742 ने आत्मसमर्पण किया है।